నమస్తే, welcome to my channel. ఈరోజు నేను బోటి వండుతున్నా. కిలో బోటి శుభ్రంగా కడిగి పెట్టుకున్న, ఉప్పేసి కుక్కర్ పెట్టుకున్నా, నూనె పోసి పెట్టిన. నూనె వేడెక్కింది. పచ్చిమిర్చి రెండు వేసిన, రెండు పెద్ద ఉల్లిగడ్డలు, ఒకసారి కలుపుకోవాలి. వేగాలి ఇది మంచిగా. మూత తీసి స్టవ్ పెద్దగా పెట్టుకుంటా. మెంతాకు ఒక కట్ట వేస్తాను. ఇష్టం, తక్కువ వేసుకునేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. బోటి చాలా మంచిది మనకు హెల్త్కి. మూత పెట్టేస్తే ఉల్లిగడ్డలు ఇంకా వేగాలి. నేను ఉప్పు అందాజ కొద్ది వేస్తున్నా, మీరు వేసుకోండి. మీరు కారం ఎట్లా వేసుకుంటే ఉప్పు అట్లా వేసుకోవాలి. అల్లం ఒక స్పూన్నర వేస్తున్నా, కేజీ కదా. అల్లం వేగాలి, అల్లం వేగాలి. పచ్చిధాన్యాలు కూడా వేస్తున్నా, ఒక స్పూన్నర వేసిన. పసుపు ఒక స్పూన్ వేసిన. పసుపు మంచిది, యాంటీబయాటిక్. చాలామంది ఎక్కువ అవుతుంది అనుకుంటారు, కొంచెం కలర్ ఉండాలి పసుపు. ఉడకాలి నూనె. బోటి వేస్తున్నా.
బోటి వేసిన, స్టవ్ పెద్దగా పెట్టుకున్నా, కలపాలి. కొత్తిమీర వేస్తున్నా. కుక్కర్ విజిల్ పెడుతున్నా. ఒక 5 విజిల్ రావాలి. విజిల్ తీసిన, కుక్కర్ మూత తీస్తున్నా. బోటి ఉడికిందో లేదో చూద్దాం. ఉడికినాకనే కారం వేసుకోవాలి. చినిగింది, ఉడికింది. ఇట్లా కారం వేసుకోవాలి. కారం వేస్తున్నా, కిలో కదా, 4 స్పూన్లు వేస్తాం. ఇది చిన్న స్పూన్. ఇలా వాటర్ పోసుకోవద్దు, అవే సరిపోతాయి. బోటి ఉడికినప్పుడు నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ సరిపోతాయి. వాటర్ పోసుకోవద్దు ఇక. బేలంతలకు మస్తు మంచిది ఇది. పాలు మంచిగా పడతాయి. డెలివరీ అయిన పిల్లలు, డెలివరీ అయిన వాళ్ళకు మనము పాలు రావాలంటే బోటి వండి పెట్టాలి. మంచిగా పాలలోకి వస్తాయి, హెల్తీగా ఉంటారు పిల్లలు. కొత్తిమీర వేసిన కొంచెం సిమ్లో పెట్టుకోవాలి ఇక.